నమస్తే, welcome to our channel. గత కొన్ని రోజులుగా tdp పార్టీ నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి కోరుకునేది nara lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించాలని. మరి మహానాడు వేదికగా కొందరు సీనియర్ నేతలు బాబు గారిని డిమాండ్ చేస్తున్నారు, nara lokesh కి వర్కింగ్ ప్రెసిడెంట్ని చేయాలి అని చెప్పి. మరి దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఎక్కడైతే ఓడిపోయానో అక్కడి నుంచే గెలుస్తానంటూ తనను తను మార్చుకున్న తీరు ఎంతో మందికి స్ఫూర్తిదాయకం అని చెప్పి పలువురు చెప్తూ ఉంటారు. మరి అటువంటి nara lokesh ను ప్రస్తుతం tdp వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాలని చెప్పి పలువురు సీనియర్ నేతలు బాబు గారిని డిమాండ్ చేయడాన్ని, అది కూడా మహానాడు వేదికగా ఏ విధంగా చూడాలంటారు? వర్కింగ్ ప్రెసిడెంట్గా nara lokesh ని నియమిస్తే ఆయన సమర్థవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్లగలుగుతారంటారా?
అంటే ఈ డిమాండ్ ఎవరిది? క్యాడర్దా, లోకేష్దా? డిమాండ్ క్యాడర్ది అయితే పక్కన పెట్టకూడదు. ఎందుకంటే ఇవాళ లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి అనే డిమాండ్ అది లోకేష్ది కాదు. అది ఎవరి డిమాండు? Cadre demand. మీరేం చెప్తున్నారు? క్యాడర్ is the boss అన్నారు. వాళ్ళ కార్యకర్తే అధినేత. ఇప్పుడు నిన్న చేసిన 6 శాసనాల్లో ముఖ్య శాసనం ఏది? కార్యకర్తే అధినేత, క్యాడర్ సుప్రీం అన్నప్పుడు మరి సుప్రీం చెప్పింది వినాలా, అవసరం లేదా? మరి వింటారా అధినేత? వినరా? ఎందుకంటే ఇవాళ జాతీయ పార్టీ అధ్యక్షుడిగా మరి నామినేషను చంద్రబాబు ఆయన ఏకగ్రీవంగా ఇవాళ ఎన్నికవుతున్నారు. అది లాంఛనమే. 30 ఏళ్లుగా మీరు ఆ బాధ్యతలు మోస్తున్నారు. అంటే ఇంకా మోసే శక్తి మీ దగ్గర ఉంది, కానీ మీకోసం రాష్ట్రం ఇవాళ ఎదురు చూస్తోంది. ముఖ్యమంత్రిగా మీ సర్వశక్తులు ఇవాళ రాష్ట్రంపై పెట్టండి, రాష్ట్ర అభివృద్ధి పైన పెట్టండి, జగన్ చేసిన విధ్వంసాన్ని సరిదిద్దండి, కేంద్రం నుంచి నిధులు రాబట్టండి. ఇవాళ అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, మీరిచ్చిన హామీలు సూపర్ 6 అమలు చేయడం, కేంద్రం నుంచి నిధులు రాబట్టడం, అబ్బబ్బబ్బా ఎన్నెన్ని పనులు ఉన్నాయి చంద్రబాబు పైన. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఇవాళ మీరు మీ విధులను నిర్వర్తిస్తారు. ఇప్పుడు విజన్ 2047 ఏది వికసిత భారత్, ఆ విజన్ ఇచ్చింది కూడా చంద్రబాబే. మోడీ దాన్ని అమలు చేస్తున్నారు, ప్రధాని మోడీ. ఇవాళ అటు దేశాన్ని నడపడంలో మీరే మోడీకి కుడి భుజం, ఎడమ భుజం నితీష్ కుమార్. అంటే బీహార్ ఆంధ్రప్రదేశ్ బలాలపైనే ఇవాళ మోడీ 3.0. అంటే కేంద్రంలోనూ చంద్రబాబు యొక్క బాధ్యత, ఇటు రాష్ట్రం ఇక అది బృహత్తర బాధ్యత చంద్రబాబుదే ముఖ్యమంత్రిగా. ఇప్పుడు మరి పార్టీ బాధ్యత ఎవరు?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇవాళ 43 ఏళ్ళు ఏది మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ పార్టీని అణిచేయాలని చూశారు. అంటే 43 ఏళ్లలో ఆ 38 ఏళ్ళు ఒక ఎత్తు, ఈ 5 ఏళ్ళు ఒక ఎత్తు. రాజశేఖర్ రెడ్డినే తట్టుకొని నిలబడిన పార్టీ జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలని చూశాడు? రూట్ అవుట్ చేయాలని చూశాడు. ఆయన పార్టీయే రూట్ అవుట్ అయ్యింది, అది వేరే విషయం. తెలుగుదేశం పార్టీని చంపాలని చూశారు, వాళ్ళే చచ్చిపోయారు. తెలుగుదేశం పార్టీని సమూలంగా పెకిలించి వేయాలని చూశారు, వాళ్ళ పార్టీలే సమూలంగా పెకిలించి వేయబడ్డాయి. ఏ ముహూర్తాన ఆ పార్టీ నా నాయకుడు ఎన్టీ రామారావు పెట్టారో ఇవాళ ఆయన జయంతి, 102వ జయంతి. మరి తాత పుట్టినరోజు, మనవడి పట్టాభిషేకమా? ఇవాళ మరి జాతీయ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి ప్రసంగంలో ప్రకటిస్తారా చంద్రబాబు? అంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారా, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఇస్తారా? ఇవాళ క్యాడర్ డిమాండ్ మరి పాటిస్తారా లేదా? తెలుగుదేశం పార్టీ ఏంటి? కార్యకర్త శాసిస్తాడు, అధ్యక్షుడు పాటిస్తాడు. ఈరోజు మహానాడులో పల్లా శ్రీనివాసరావు అదే మాట, పయ్యావుల కేశవ్ అదే మాట. అసలు ధూళిపాళ నరేంద్ర అయితే తీర్మానం మీద మాట్లాడుతూ తన జిల్లా మినీ మహానాడులో చేసిన ఈ తీర్మానం కూడా చెప్పాడు. ఇప్పుడు కొత్త ప్రిన్సిపల్ లోకేష్ తీసుకొచ్చాడు పార్టీలో. 3 టర్ములు చేసిన వాళ్ళు మళ్ళా 4వ టర్మ్ చేయటానికి వీల్లేదు, వైదొలగాలి, మరొకరికి అవకాశం కల్పించాలి. ఆయన ప్రమోషన్. ఇప్పుడు మండల పార్టీ అధ్యక్షుడిగా నువ్వు 3 టర్ములు చేశావు, వైదొలగాలి, ఇంకొకళ్ళకి అవకాశం కల్పించాలి. మరి నువ్వు జిల్లా పార్టీకి వెళ్ళు, లేకపోతే జిల్లా పార్టీలో మరి నువ్వు 3 టర్ములు చేశావు, వైదొలిగి మరొకరికి అవకాశం ఇచ్చి మరి నువ్వు రాష్ట్ర పార్టీలో పదవి తీసుకోవాలి. అట్లా లోకేష్ ఏమంటున్నారు, ఈ త్యాగం నా నుంచే ప్రారంభం కావాలి, నేను జాతీయ ప్రధాన కార్యదర్శిగా 3 టర్ములు చేశాను, ఇంకా నాకొద్దు అని ఆయన మరి వైదొలుగుతున్నాడు. మరి అతనికి మీరు ఇచ్చే పదవి ఏంటి? వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తారా, ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ అంటారా, అసలు లేదు అసలు ప్రెసిడెంటే చేస్తారా? ప్రెసిడెంట్గా చేసే అవకాశం లేదు, ఎందుకంటే ఇవాళ మరి లాంఛనంగా ఆయనే ఎన్నికవుతున్న పరిస్థితుల్లో. కాబట్టి మరి క్యాడర్ యొక్క ఆకాంక్షలు చంద్రబాబు నెరవేరుస్తారా? ఇప్పుడు పోలిట్ బ్యూరో ఇవాళ మరి భేటీ అవుతుందా, రేపు భేటీ అవుద్దా? పోలిట్ బ్యూరోలో కూడా ఈ తీర్మానమే ఆమోదిస్తారా?
ఇది ఎందుకంటే లోకేష్ పురువుడు, తన సామర్థ్యాన్ని అతను రుజువు చేసుకున్నాడు. ఏది మంత్రిగా రుజువు చేసుకున్నాడు, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా మరి గ్రామాల్లో అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కిచ్చాడు. కేంద్రం నుంచి నీకు వందల సంఖ్యలో అవార్డులు సాధించాడు. అటు 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడం, ఒక లక్షల్లో పంట కుంటలు తవ్వించటం, లేకపోతే పేదలకి ఇళ్ళు కట్టించడం, నెక్స్ట్ ఈ గోకులాలు, మినీ గోకులాలు అంటే అసలు గ్రామాభ్యుదయం ఏ విధంగా చేయొచ్చో రుజువు చేశాడు. విద్యాశాఖ మంత్రిగా ఇప్పుడు ఈ సంవత్సరం మీరు చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి హయాంలో విద్యారంగం విధ్వంసం. మూడో తరగతిని తీసుకుపోయి 10వ తరగతిలో కలిపాడు. అదేమంటే నా ఇష్టం అంటాడు. జగన్మోహన్ రెడ్డిదంతా వితండ పాలన. అంటే ఏంటి, ఉపాధ్యాయులను తీసుకుపోయి బ్రాందీ షాపుల దగ్గర కాపలా అన్నాడు. వాళ్ళకు ఒక 23 యాప్లు అప్లోడ్ చేయమన్నాడు, బాత్రూములు ఫోటోలు తీయమన్నాడు, టాయిలెట్లు ఫోటోలు తీయమన్నాడు, లేకపోతే అటెండెన్స్ అన్నాడు, అసలు సిమెంట్స్ అన్నాడు, లేకపోతే స్టీల్ లెక్కలు చెప్పాలన్నాడు. ఉపాధ్యాయులు బోధన వదిలేసి మిగతా పనులన్నీ చేపించి అసలు బదిలీల్లో కూడా అవినీతికి పాల్పడ్డారని ఒక ట్రాన్స్ఫర్కి 5 లక్షలు వసూలు చేశారు. 1300 మందినో ఏమో ట్రాన్స్ఫర్ చేసి దగ్గర దగ్గర ఒక 45 కోట్లు ఏమో వసూలు చేశాడు బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రిగా. ఇప్పుడు ఇతను విద్యాధికుడు. లోకేష్ స్టాన్ఫోర్డ్లో MBA చేశాడు, కార్నెగీ మిలన్ యూనివర్సిటీలో మరి ఇన్ఫర్మేషన్ సైన్స్లో MS చేశాడు, వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు. అసలు అప్పుడే ఈయన 2009 TDP మేనిఫెస్టో రాసిందే ఈయన. అంటే అటు చదువుకుంటూనే అక్కడ లాటిన్ అమెరికాలో, అక్కడ బ్రెజిల్ దేశాల్లో అక్కడ నగదు బదిలీ పథకం CTS అంటే క్యాష్ ట్రాన్స్ఫర్ స్కీమ్ అనేది ఒకటి అక్కడ అతను అబ్జర్వ్ చేసి ఆ పథకం ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో పెడదామని మేనిఫెస్టోలో చేర్చాడు చదువుకుంటూనే. దాన్నే తర్వాత మన్మోహన్ సింగ్ ప్రధానిగా దేశం మొత్తం అమలు చేశారు వంట గ్యాస్ పంపిణీకి నగదు బదిలీ పథకం. ప్రధాని మోడీ దాన్ని మొత్తం అన్ని రంగాలకి అమలు చేశాడు. ఇటు రైతులు, మహిళలు, విద్యార్థులు, ప్రభుత్వ సహాయం నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ. జగన్మోహన్ రెడ్డి అది నేనే కనిపెట్టా అంటాడు, నేనే బటన్ నొక్కా, అసలు ఇప్పుడు ఈ సంవత్సరంలో చంద్రబాబు బటన్ నొక్కాడా అని అడుగుతాడు. అంటే మరి అప్పట్లోనే అంతగా అతను అటు రాజకీయంగా మరి పార్టీలో ప్రధాన కార్యదర్శిగా కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టాడు.
అంటే ప్రమాదాల్లో కార్యకర్తలు చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ 2 లక్షలు ఏమో ఇన్సూరెన్స్, ఇప్పుడు అది 5 లక్షలు చేశారు. అంటే కార్యకర్తల సంక్షేమానికే ఒక 50 కోట్లు ఖర్చు పెట్టారు. దాన్ని మిగతా పార్టీలన్నీ వాళ్ళు అమలు చేస్తున్నాయి. మరి అటు నాయకుడిగా రుజువు చేసుకున్నాడు. యువగళం పాదయాత్ర అసలు జగన్మోహన్ రెడ్డి పతనానికి అదే నాంది. 3000 కిలోమీటర్ల పాదయాత్ర, అడుగడుగున ఆటంకాలు కల్పించారు, నడవనీలేదు. రాజ్యాంగం పట్టుకుని నడిచాడు, తిరగబడ్డాడు, కలబడ్డాడు. అతని పైన రాళ్ల వర్షం కురిపించారు. అతని పైన అసలు 23 కేసులు పెట్టారు. అన్నింటినీ తట్టుకుని నిలబడి అతని నాయకత్వ సామర్థ్యాన్ని రుజువు చేసుకున్నాడు. అటు నాయకుడిగా పురువుడు, ఇటు పరిపాలనా దక్షుడుగా రుజువు చేసుకున్నాడు. మరి ఇంకా ఏమైనా పరీక్ష పెడతారా చంద్రబాబు? పెట్టండి, ఆ పరీక్షకు కూడా అతను సిద్ధం. మరి కేడర్ యొక్క ఆకాంక్షని మరి అధ్యక్షుడు ఆమోదిస్తాడా, అతిక్రమిస్తాడా, వాయిదా వేస్తాడా? నీకు 2 రోజుల్లో, ఇవాళ రేపట్లో తేలిపోతుంది.
ఒకవేళ లోకేష్ గారికి కనుక వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు ఇస్తే ఆయన పార్టీని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారంటారా సార్?
అంటే ఇవాళ మరి జాతీయ ప్రధాన కార్యదర్శిగానే అతను పార్టీలో తీసుకొచ్చినటువంటి మార్పులు, చేపట్టిన సంస్కరణలు మన కళ్ళ ముందు కనపడుతున్నటువంటి నేపథ్యం ఏది? యువతకి గుర్తింపు, సీనియర్లకి గౌరవం. అతను ఎవరినైనా సరే పేరు పెట్టి పిలవడు, అన్న అన్న అంటాడు. అంటే అతని నిరాడంబరత, ఆ తర్వాత కలుపుగోలు తనము, నీకు ప్రజల్లో మమేకమైన విధానం. అతనే ప్రజా దర్బార్ పెట్టాడు మొదటిసారి. ఏది? మంత్రిగా కార్యకర్తలందరి దగ్గర నుంచి మంగళగిరిలో వినతులు స్వీకరించటం. ఆ తర్వాత జనసేన Pawan Kalyan డిప్యూటీ సీఎం అది ఆయన పెట్టారు. అసలు ఎటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు అది చేసే పని. అసలు ప్రతి మంత్రి ఇవాళ వాళ్ళ పార్టీ కార్యాలయాల్లో అటు బీజేపీ, ఇటు జనసేన, తెలుగుదేశం అక్కడ ఉండటం, అక్కడికి వచ్చే కార్యకర్తల సమస్యల్ని వినడం, వాటిని పరిష్కరించటం. ఇవాళ జవాబుదారీతనం అంత గొప్పగా అతను మరి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీలో చేపట్టినప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇంకెన్ని మార్పులు తెస్తాడు? ఏది? ఇవాళ యువగళం, ఇవాళ యువతరం మరి మరో 40 ఏళ్ళు ఈ పార్టీని నిలబెట్టాలంటే మరి యువతపైనే ఆ బాధ్యత ఉన్నప్పుడు ఆ ప్రకటన ఈ మహానాడులో చేస్తారా, వచ్చే మహానాడు దాకా ఆగుతారా? కేడర్ యొక్క డిమాండ్, మరి కార్యకర్తే బాస్ కదా, మరి ఈ బాస్ దానిపైన స్టాంప్ వేస్తారా లేదా?
మరి మొత్తానికి కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నటువంటి కోరికను అధినేత బాస్ నెరవేరుస్తారో లేదో ఈ 2 రోజుల్లో తేలిపోతుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.